Hello everyone, welcome to Srijyokitchen. ఈరోజు వీడియోలో ఒక మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ చేయడం చూద్దాం. ఇది షుగర్ ఉన్న వాళ్ళకి, బరువు తగ్గాలనుకుంటున్న వాళ్ళకి చాలా హెల్దీ అనమాట. రోజు ఒక బౌల్ తింటే చాలు, దీంట్లో ఉన్న పోషకాలన్నీ మన బాడీకి అందుతాయి అనమాట. సో దీన్ని చేసుకోవడానికి ముందుగా మనం ఒక బౌల్లోకి వన్ వన్ స్పూన్ వరకు పప్పులను నానబెట్టుకోవాలి. ఇక్కడ ఐదు రకాల పప్పులు తీసుకున్నాను నేను. ప్రోటీన్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ పప్పులను తీసుకోవాలన్నమాట. ఇక్కడ కందిపప్పు, శనగపప్పు, ఎర్ర కందిపప్పు, పెసర్లు, పొట్టు మినపప్పు, వీటన్నిటిని మంచిగా ఇట్లా రెండు మూడు సార్లు కడిగేసి నానబెట్టేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ నానితే సరిపోతుంది అనమాట. సో అవి నానబెట్టి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇంకొక బౌల్లోకి మనం జొన్న రవ్వ తీసుకోవాలన్నమాట. ఈ రవ్వను కూడా ఒక రెండు సార్లు కడిగేసి మళ్ళీ మునిగే వరకు నీళ్ళు పోసేసి నానబెట్టేసుకోవాలి. ఇది కూడా ఒక హాఫ్ అన్ అవర్ నానబెడితే సరిపోతుంది. ఈ రవ్వ అనేది కొంచెం అట్లా దొడ్డుగా ఉంది కదా, సో అందుకని నానబెట్టుకోవాలన్నమాట తొందరగా ఉడకడానికి. ఇట్లా నానితే మంచిగా ఉడికిపోతుంది అనమాట. పప్పులు రవ్వ నానిన తర్వాత స్టవ్ పైన కుక్కర్ పెట్టేసుకొని దాంట్లోకి ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, అల్లం ముక్కలు చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసుకొని కొంచెం కరివేపాకు, ఒక ఆనియన్ అనమాట అట్లా చిన్నగా కట్ చేసి వేసుకున్న తర్వాత కొన్ని పల్లీలు కూడా వేసేసుకోవాలి. వీటిని అంతా ఒకసారి అట్లా కలిపేసుకొని కొంచెం వేగిన తర్వాత క్యారెట్ కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. దీంట్లో క్యాప్సికమ్ కూడా వేస్తున్నాను నేను. తర్వాత ఒక టమాటో కూడా. ఇక్కడ మన కూరగాయలు ఏవైనా వేసుకోవచ్చు దీంట్లో, మన ఇష్టం అనమాట. ఆకుకూరలు కూడా వేసుకోవచ్చు. ఉన్న వాటితో ఇట్లా చేసుకోవచ్చు. చాలా హెల్తీగా తినాలనుకున్నప్పుడు ఇట్లా అన్ని కూరగాయలు వేసి చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇక్కడ నానబెట్టిన పప్పులు, రవ్వను కూడా ఇప్పుడే వేసేసుకొని ఇదంతా మంచిగా కలుపుతూ ఒక ఐదు నిమిషాల వరకు సిమ్లోనే పెట్టి వేయించుకోవాలన్నమాట. హైలో పెడితే మాడిపోతుంది. సో అందుకని మంచిగా అట్లా వేగిన తర్వాత కొంచెం పసుపు, కారము, తగినంత ఉప్పు వేసుకోవాలి. కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి అట్లాంటివి కూడా వేసుకోవచ్చు. జీలకర్ర ఆల్రెడీ ముందే వేసిన కదా, సో అందుకని నేను జీలకర్ర పొడి వేయలేదు. వీటన్నిటిని అట్లా మంచిగా కలిపేసి కొంచెం అవన్నీ కూరగాయలు మగ్గిన తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు రవ్వ తీసుకున్నాను కదా, దానికి మనం ఆరు కప్పుల వరకు నీళ్ళు పోసేసుకోవాలన్నమాట. ఈ నీళ్ళన్నీ పోసేసి ఇంకా మనం కుక్కర్ మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఫస్ట్ సిమ్లోనే పెట్టేసేయాలి ఒక ఐదు నిమిషాలు. తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. సాల్ట్ సరిపోయిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలి. సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోవాలి ఇప్పుడే. తర్వాత మూత పెట్టేసి ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఫస్ట్ సిమ్లోనే పెట్టేసేయాలి ఐదు నిమిషాలు. తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే సరిపోతుంది. కుక్కర్లో ప్రెషర్ అంతా పోయిన తర్వాత చూస్తే ఎంత బాగా ఉడికిందో చూస్తున్నారు కదా. ఇట్లనే ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ అనేది. కొంచెం జారుడుగా ఉంటేనే అది బాగుంటుంది తినడానికి. కొంచెం గట్టిగా కావాలనుకుంటే స్టవ్ పైన ఇంకొక ఐదు నిమిషాలు పెట్టేయచ్చు. లాస్ట్కి దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని నిమ్మరసం వేసుకుంటే చాలా బాగుంటుంది. నిమ్మరసం వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు.
వేసుకుంటేనే బాగుంటుంది అనమాట. సో ఎంతో ఎనర్జీని ఇచ్చే ఈ బ్రేక్ఫాస్ట్ని మీరు తప్పకుండా ట్రై చేయండి. షుగర్, బీపీ కంట్రోల్ కావాలా, కొలెస్ట్రాల్ రాకుండా ఉండాలా, వెయిట్ లాస్ అవ్వాలా అనుకుంటే ఈ పోషకాలతో నిండిన ప్రోటీన్ ఫైబర్ రిచ్ బ్రేక్ఫాస్ట్ అయితే తప్పకుండా ట్రై చేయండి. ఇది బ్రేక్ఫాస్ట్లోకే కాదు, లంచ్, డిన్నర్లో కూడా తినొచ్చు. వారంలో ఒక మూడు సార్లైనా తింటే మనకి చాలా మంచిది అనమాట హెల్త్కి. పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ తినేసేయచ్చు. వీడియో నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఈ వీడియోని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి, లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూస్తుంటే కనుక పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకుంటే ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి. ఇక్కడి వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్.